హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీరు తమిళలో చూసినట్టుగానే iphone 16 series phones అన్నింటిని కూడా నేను మీకు ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. iphone 16 series హ్యాండ్స్ ఆన్ అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఈ వీడియోని అన్బాక్సింగ్ లాగా కానీ రివ్యూ లాగా కానీ మీరు తీసుకోవద్దు. జస్ట్ iphone 16 series phones అన్ని కూడా నేను కొంచెం ఎక్స్పీరియన్స్ చేశాను, కొంచెం సేపు నేను వాడాను. అండ్ దానిలో కొన్ని కొన్ని ఫీచర్స్ మెయిన్లీ కెమెరాలో కొంచెం బాగా చెక్ చేశాను అండ్ కొన్ని కెమెరా శాంపిల్స్ కూడా తీశాను. అవన్నీ కూడా ఈ రోజు వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో కోసం అయితే చాలా కష్టపడ్డాను. ఐఫోన్స్ ఆబ్వియస్లీ కొన్ని రివ్యూ చేయాలంటే చాలా కాస్ట్లీ ఉంటాయి. బేసిక్ మోడల్ ఒకటి, ప్రో మోడల్ ఒకటి కొనుక్కోవాలన్నా కానీ 2 లక్షలు అయిపోయింది. అఫ్ కోర్స్ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో అంత ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టలేను కాబట్టి నేను ఫస్ట్ చేసిన పని ఏంటంటే మా ఊర్లో ఒంగోలులో ఉన్న స్టోర్స్ అన్నింటిలోకి వెళ్ళి అడిగాను. ఐఫోన్స్ ఒకవేళ వాళ్ళ దగ్గరికి డెమోస్కి వస్తాయి కదా, ఆ డెమోస్కి వచ్చే ముందు ఒక అరగంట సేపు నాకు ఇవ్వండి, నేను మా సబ్స్క్రైబర్స్కి జస్ట్ చూపించుకుంటాను నా చేతిలో పట్టుకొని అడిగాను. ఒంగోలులో ఎవరు ఒప్పుకోలేదు. సో అందుకని ఈ వీడియో చేయడం కోసం నెల్లూరు దాకా వెళ్ళి నెల్లూరులో కొన్ని స్టోర్స్ వాళ్ళు ఒప్పుకుంటే ఆ స్టోర్స్ వాళ్ళ సహాయంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈరోజు సెప్టెంబర్ 20వ తారీఖు, ఈరోజు నా పుట్టినరోజు. నాకు పాసిబుల్ అయిన వేలో the best content provide చేయడానికి అయితే నేను నా సాయశక్తులా ప్రయత్నిస్తున్నాను. అండ్ మీకు ఇంకో ప్రామిస్ చేయాలి, నెక్స్ట్ ఇయర్ అయితే మాత్రం ఐఫోన్స్ మీద వీడియో ఇలా ఉండదు. ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ అయితే బేస్ మోడల్ ఒక ఐఫోన్ అండ్ ప్రో మోడల్ ఒక ఐఫోన్ అయితే ఖచ్చితంగా కొని మన ఛానల్లో డెడికేటెడ్ రివ్యూస్ అయితే చేస్తాను. ఇలా స్టోర్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలా ఎలా అయితే చేయను. Thank you. ఇంకా మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ iphone 16 బేస్ మోడల్ చూసామంటే ఆబ్వియస్లీ మీకు బాక్స్ లో అయితే ఏం కంటెంట్స్ అయితే ప్రొవైడ్ చేయరు. బాక్స్ లో మెయిన్లీ ఒక ఐఫోన్ ఉంటుంది అండ్ ఒక ఛార్జింగ్ కేబుల్ ఉంటుంది అండ్ ఇంకా యాపిల్ స్టిక్కర్స్ కొన్ని ఉంటాయి. ఛార్జర్ అయితే ఏ ఐఫోన్స్ లో కూడా ప్రొవైడ్ చేయరు. ఫస్ట్ iphone 16 series లో నాకు బాగా నచ్చింది వచ్చేసరికి కలర్స్ బ్లూ, పింక్, గ్రీన్. ఇవి మనకి ఫొటోస్ లో చూడడానికి కొద్దిగా కళ్ళకి బెదిరేసినట్టు కనిపిస్తాయేమో కానీ రియల్ లైఫ్ లో చూడడానికి అయితే మాత్రం ఈ కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. పర్టికులర్ గా బ్లూ కలర్ చాలా బాగుంది. ఇది ఒక రకంగా చెప్పుకోవాలంటే బ్లూ అండ్ ఇండిగో మిక్స్ చేస్తే కొద్దిగా ఎలాంటి కలర్ వస్తుందో అలాంటి కలర్ లో ఉంది. చూడడానికి అయితే చాలా బాగుంది. అండ్ దాని తర్వాత పింక్, ఇది లేడీస్ కి అయితే మాత్రం చాలా బాగా సూట్ అయింది. పింక్ కూడా మీకు రియల్ లైఫ్ లో చూడడానికి అయితే మాత్రం చాలా చాలా బాగుంది. అండ్ దాని తర్వాత టీల్ కలర్, మన వాడుక భాషలో చెప్పాలంటే గ్రీన్ కలర్. ఈ మిగతా ఐఫోన్స్ కలర్స్ అన్నిటిలోకి కంపేర్ చేస్తే ఈ గ్రీన్ కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. చాలా సటిల్ గా, చాలా ప్రీమియం గా చేతిలో పట్టుకోవడానికి చాలా బాగుంది. అండ్ మిగిలిన iphone 16 series లో ఏ కలర్ తోటి కంపేర్ చేసినా కానీ నాకైతే మాత్రం గ్రీన్ చాలా బాగా నచ్చింది. గ్రీన్ స్టాండ్ అవుట్ అయ్యే కలర్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకా దాని తర్వాత iphone 16 ని అండ్ iphone 15 ని కంపేర్ చేసామంటే మేజర్లీ మనం బ్యాక్ సైడ్ కెమెరా మాడ్యూల్ లో మెయిన్ చేంజ్ నోటీస్ చేయొచ్చు. మీ అందరికీ తెలిసిందే, iphone 15 అంటే లాస్ట్ జనరేషన్ మోడల్ లో డయాగ్నల్ కెమెరా మాడ్యూల్ ఉంటుంది. ఈసారి iphone 16 series లో డైరెక్ట్ వర్టికల్ కెమెరా మాడ్యూల్ తీసుకొని వచ్చారు. ఈ వర్టికల్ కెమెరా మాడ్యూల్ ఎందుకు తీసుకొని వచ్చారంటే spatial images and spatial video capture చేయడం కోసం తీసుకొని వచ్చారు. అండ్ ఇక్కడ వర్టికల్ కెమెరా మాడ్యూల్ ఇవ్వడం వల్ల కావచ్చు, iphone 16 అయితే టేబుల్ మీద పెట్టినప్పుడు కొద్దిగా ఓబుల్ అవుతుంది. అదే iphone 15 మీరు చూడొచ్చు, టేబుల్ మీద పెట్టినప్పుడు అయితే iphone 15 అసలు ఓబుల్ కావట్లేదు. అదే iphone 16 అయితే అక్కడ ఓబులింగ్ మీరు నోటీస్ చేయొచ్చు. అండ్ ఇంకా దాని తర్వాత ఫిజికల్ చేంజెస్ చూసామంటే బాటమ్ లో కానీ టాప్ లో కానీ మీకు ఎట్లాంటి చేంజ్ ఉండదు. బట్ సైడ్ బటన్స్ విషయంలో కొద్దిగా చేంజ్ ఉండేది. లాస్ట్ టైం iphone 15 series లో మ్యూట్ స్విచ్ ఉండేది. ఈసారి iphone 16 series లో ఆ మ్యూట్ స్విచ్ ప్లేస్ లో యాక్షన్ బటన్ అయితే తీసుకొని వచ్చారు. ఇది కస్టమైజబుల్ యాక్షన్ బటన్ అనమాట. ఈ యాక్షన్ బటన్ మీరు ఒక పర్టికులర్ ఫంక్షన్ కోసం కస్టమైజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో సైడ్ వచ్చేసరికి వాల్యూమ్ రాకర్స్ ఉంటాయి. అండ్ ఈసారి iphone 16 series లో అడిషనల్ గా కెమెరా కంట్రోల్ బటన్ అయితే తీసుకొని వచ్చారు. ఈ కెమెరా కంట్రోల్ బటన్ ఎందుకు పనిచేస్తుందో మీ అందరూ తెలిసిందే. ఈ కెమెరా కంట్రోల్ బటన్ ఒకసారి ప్రెస్ చేస్తే డైరెక్ట్ గా కెమెరా ఓపెన్ అవుతుంది. అండ్ కెమెరా ఓపెన్ అయినప్పుడు ఇంకోసారి ప్రెస్ చేస్తే ఫోటో క్లిక్ చేస్తుంది. ఆ camera control button long press చేసి పట్టుకుంటే వీడియో రికార్డ్ చేస్తుంది. అండ్ కెమెరా కంట్రోల్ బటన్ ని కొద్దిగా టచ్ చేసి అలా స్వైప్ చేస్తే కెమెరాలో ఇంకొన్ని అదర్ ఫీచర్స్ ని కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. లైక్ జూమ్ చేసుకోవటం కానీ, అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాకి షిఫ్ట్ అవటం కానీ, అండ్ పోర్ట్రేట్ మోడ్ లోకి వెళ్తే పోర్ట్రేట్ స్టైల్స్ అడ్జస్ట్ చేసుకోవటం కానీ, ఇలాంటి ఫంక్షన్స్ అన్నిటికీ కూడా ఈ కెమెరా కంట్రోల్ బటన్ అయితే యూజ్ అవుతుంది. అండ్ కెమెరాస్ గురించి మాట్లాడుకుంటే దాదాపు అన్ని కెమెరాస్ కూడా లాస్ట్ ఇయర్ iPhone 15 series లో ఏమేమి కెమెరాస్ ఉన్నాయో ఈసారి 16 బేస్ మోడల్స్ లో కూడా సేమ్ అవే కెమెరాస్ ఉన్నాయి. ఇక్కడ నేను స్టోర్ లోనే ఇండోర్ లోనే కొన్ని శాంపిల్స్ తీయడానికి అయితే ట్రై చేశాను. స్టోర్ లో ఉన్న ఐఫోన్స్ ని బయటికి తీసుకెళ్లి బయట శాంపిల్స్ తీయడం అయితే కష్టం కాబట్టి జస్ట్ స్టోర్ లోనే నాకు వీలైన విధంగా కొన్ని శాంపిల్స్ అయితే తీసాను. అండ్ దాని తర్వాత 16 Pro models, 16 Pro models లో మనం ప్రామినెంట్ గా చూడాల్సింది కొత్త colour desert titanium. Desert titanium అయితే చూడడానికి చాలా బాగుంది. ఇంతకుముందు పాత ఐఫోన్స్ ఉండే, ఐఫోన్ XS గానీ XS Max గానీ, అందులో గోల్డ్ కలర్ వచ్చేది. సో ఎందుకో ఈ డెజర్ట్ ఈగల్ చూసినప్పుడు పర్టికులర్ గా సైడ్ బార్డర్స్ ని చూసినప్పుడు నాకు ఆ గోల్డ్ కలర్ అయితే గుర్తొచ్చింది. డెజర్ట్ టైటానియం అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఇంకొక కలర్ వచ్చేసరికి న్యాచురల్ టైటానియం. అండ్ మిగిలిన ఇంకో కలర్స్ కూడా ఉంటే వైట్ బ్లాక్, అవి కామన్ కాబట్టి వీడియోలో ఏం చూపించలేదు. అండ్ 16 Pro series లో కూడా ఆబ్వియస్లీ ఫిజికల్ గా కెమెరా కంట్రోల్ బటన్ అయితే ఉంటుంది. Last year 15 Pro and 15 Pro Max తోటి కంపేర్ చేస్తే ఈసారి 16 Pro and 16 Pro Max లో ఫిజికల్ గా చేంజ్ వచ్చేసరికి కెమెరా కంట్రోల్ బటన్ ఒకటే. అండ్ నెక్స్ట్ ఇంకో చేంజ్ వచ్చేసరికి డిస్ప్లే సైజెస్ విషయంలో ఉంటుంది. ఈసారి 16 Pro and 16 Pro Max రెండింటి సైజెస్ కూడా పెంచారు. 16 Pro వచ్చేసరికి 6.3 ఇంచ్ డిస్ప్లే తోడు వస్తుంది. 16 Pro Max వచ్చేసరికి 6.9 ఇంచ్ డిస్ప్లే తోడు వస్తుంది. ఇక్కడ హానెస్ట్ గా నాకైతే మాత్రం ఫిజికల్ గా ఫోన్ సైజెస్ పెద్దగా పెరిగినట్టు నాకైతే ఏమనిపించలేదు. బట్ 16 Pro Max 6.9 inch కాబట్టి మరీ చాటలాగా ఉండిద్దాం అనుకున్నా, చాటలాగే ఉంది. కాకపోతే మరీ నేను ఎక్స్పెక్ట్ చేసినంత చాటలాగే అయితే లేదు. మీరు ఒకవేళ ఆల్రెడీ 6.7 ఇంచ్ ఉన్నప్పుడు ప్రో మ్యాక్స్ మోడల్స్ కి అలవాటు పడి ఉంటే ఈసారి 6.9 ఇంచ్ మోడల్ కూడా మీకు పెద్ద ఏం బాదర్ చేయదు. కాకపోతే ఒకటైతే ఫర్ షూర్, మీరు సింగిల్ హ్యాండ్ లో 6.9 ఇంచ్ మోడల్ అయితే యూస్ చేయలేరు. బట్ మరీ చాటలాగా అయితే ఉండదు. లాస్ట్ జనరేషన్ తో కంపేర్ చేస్తే కొద్దిగా పెద్దగా ఉంటుంది, మరీ ఎక్కువ పెద్దగా అయితే ఉండదు. అండ్ పర్టికులర్ గా బెజల్స్ గురించి మాట్లాడుకోవాలి. చాలా థిన్ బెజల్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. బెజల్స్ విషయంలో మాత్రం నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. ఇంత థిన్ బెజల్స్ ఉన్నాయి కాబట్టి అంతంత డిస్ప్లే సైజులు ఇచ్చినా గానీ ఫోన్ ఫిజికల్ గా అంత హెవీగా లేకుండా ఉంది. అండ్ ఈసారి డిస్ప్లే బ్రైట్నెస్ విషయంలో 16 Pro and 16 Pro Max రెండు కూడా సింగిల్ 0 నిట్ బ్రైట్నెస్ వరకు వెళ్తాయి. అంటే బ్రైట్నెస్ విషయంలో ఫుల్లీ డ్రాప్ అయిపోతాయి, డార్క్ వెళ్ళిపోతాయి. అండ్ నెక్స్ట్ కెమెరాస్ డిపార్ట్మెంట్ లోకి వచ్చామంటే మేజర్లీ 16 Pro series లో లాస్ట్ ఇయర్ తోటి కంపేర్ చేస్తే టెలిఫోటో కెమెరా ఇంప్రూవ్ చేశారు. లాస్ట్ ఇయర్ 3x వరకు టెలిఫోటో కెమెరా ఉంటే ఈ ఇయర్ 5x వరకు టెలిఫోటో కెమెరా కేపబిలిటీ అయితే ఉంటుంది. ఒకసారి ఇండోర్ లోనే దీంట్లో కూడా కొన్ని శాంపిల్స్ తీసాను, ఫ్రంట్ కెమెరావి, బ్యాక్ కెమెరా అన్నిటివి. ఒకసారి శాంపిల్స్ చూడండి. అండ్ ఇక్కడ నాకు పోర్ట్రేట్ షాట్స్ అయితే మాత్రం చాలా బాగా నచ్చినాయి. పోర్ట్రేట్ షాట్స్ 1x లో, 2x లో, 5x లో తీయొచ్చు. సో పోర్ట్రేట్ షాట్స్ అయితే మాత్రం చాలా బాగా వస్తున్నాయి. అండ్ ఇన్బిల్ట్ గా పోర్ట్రేట్ స్టైల్స్ కూడా కొన్ని యాడ్ చేశారు. ఆ స్టైల్స్ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నా చూడండి. అండ్ ఇక వీడియో రికార్డింగ్ లోకి వెళ్ళిపోతే ఈసారి 16 Pro series లో మాక్సిమం 4K 120 FPS వరకు వీడియో రికార్డింగ్ చేసుకోవచ్చు.
అండ్ ఇది ఫోటోస్ యాప్లోకి వెళ్తే ఈ 4K 120 FPS వీడియోని వీడియో రికార్డ్ చేసి అయిపోయిన తర్వాత ఫోటోస్ యాప్లో ఫ్రేమ్ రేట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే 120 FPS లో ఉన్న వీడియోని మీరు 100% లోకి, 50% లోకి, 25% లోకి స్లో చేసుకోవచ్చు. అండ్ మీకు తర్వాత కావాలంటే మళ్ళీ 100% లోకి ఫాస్ట్ చేసుకోవచ్చు. ఈ ఫీచర్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అండ్ కెమెరా డిపార్ట్మెంట్ లో నేను చెక్ చేయలేకపోయిన ఒక ఫీచర్ వచ్చేసరికి ఆడియో మిక్స్. ఈ ఆడియో మిక్స్ అయితే నేను చెక్ చేయాలనుకున్నా, కాకపోతే అక్కడ టైం కుదరలేదు. And last year 15 Pro models లో మేజర్ ప్రాబ్లం వచ్చేసరికి హీటింగ్ ఇష్యూ ఒకటి ఉంది. ఆ హీటింగ్ ఇష్యూ అయితే 16 Pro models కూడా కంటిన్యూ అయిందని నాకైతే అనిపించింది. నేనైతే 16 Pro Max once demo load చేసేసిన తర్వాత చార్జర్ కి కనెక్ట్ చేసిన తర్వాత కెమెరా యూస్ చేయడం మొదలు పెట్టాను. కెమెరా కొద్దిగా హెవీగానే యూస్ చేశాను. అంటే 4K 120 FPS లో వీడియో రికార్డ్ చేశాను. ఒక 10 నిమిషాల పాటు కెమెరా కంటిన్యూస్ గా యూస్ చేశాను. అలా కంటిన్యూస్ గా యూస్ చేసినప్పుడు నా చేతికి అయితే మాత్రం అలా కంటిన్యూస్ గా యూస్ చేసినప్పుడు నా చేతికి ఫోన్ కాల్తా ఉంది. ఏంటబ్బా అని టెంపరేచర్ గన్ తీసుకొని చెక్ చేశాను. టెంపరేచర్ గన్తో చెక్ చేసినప్పుడు అయితే సైడ్ ఫ్రేమ్స్ అయితే టెంపరేచర్ కంట్రోల్ లోనే ఉంది, 30, 31 మాత్రమే ఉంది. బట్ ఫ్రంట్ డిస్ప్లే దగ్గర చూస్తే మాత్రం 39, 38 వరకు ఉంది. ఈ టెంపరేచర్ ఎక్కడ రీచ్ అయిందంటే బయట కూడా కాదు, ఏసీ ఆన్ చేసి ఉన్న స్టోర్ లో రీచ్ అయింది. రూమ్ టెంపరేచర్ అప్పుడు దాదాపు 28, 29 ఉంటుంది. సో 28, 29 ఉన్న సిచ్యువేషన్ లో కూడా కొద్దిగా హెవీగా యూస్ చేసినప్పుడు 16 Pro Max అయితే 39, 38 డిగ్రీస్ టెంపరేచర్ వరకు రీచ్ అయింది. సో హీటింగ్ ఇష్యూ అయితే మళ్ళీ కంటిన్యూ అవుతున్నట్టు అనిపించింది. ఏసీ రూమ్ లో అంత రీచ్ అయిందంటే బయట మండు టెండలోకి తీసుకెళ్తే ఇంకా రీచ్ అవుద్దాం, ఈజీగా 46, 47 వరకు అయితే రీచ్ అయింది. సో థర్మల్స్ ని వీళ్ళైతే ఇంప్రూవ్ చేసామని లాంచ్ ఈవెంట్ లో చెప్పారు, బట్ ఇంప్రూవ్ అయినట్టు ఏం కనిపించట్లేదు. అండ్ చేతిలో పట్టుకున్నప్పుడు కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంది, చేతిలో పట్టుకున్నప్పుడు చేయి కాలిపోతుంది. ఇది ఓవరాల్ గా iphone 16 series మీద నా హ్యాండ్స్ ఆన్ వీడియో అయితే. నాకు వీలైనంతలో అన్ని కూడా కవర్ చేయడానికి ట్రై చేశాను. కాకపోతే ఒక స్టోర్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని మనం వెళ్ళటం కాబట్టి మనకి వాళ్ళు ఎక్కువ టైం అయితే ఇవ్వరు. నాకు ఇచ్చిన టైంలో the best output ఇవ్వడానికి అయితే నేను ట్రై చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సో వీడియో మీద అయితే చాలా ఎఫర్ట్స్ పెట్టాను. ఈ వీడియో కొద్దిగా ఎక్కువ వ్యూస్ కూడా రావాలి. ఎక్కువ వ్యూస్ రావాలంటే మీరు ఖచ్చితంగా లైక్ చేయాలి అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయాలి. అండ్ ఇట్లాంటి మరెన్నో క్వాలిటీ టెక్ కంటెంట్ కోసం, బెస్ట్ కంటెంట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.